నమస్తే, బీ ఫైవ్ ప్రేక్షకులకి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టే ఉద్దేశంతో ఉన్నాము. జనగామ జిల్లాలోని బతుకమ్మ కుంట అంటే అందరికీ తెలుసు. మరియు మన జిల్లా వాసులకే కాకుండా వేరే వాసుల పర్యాటకులు కూడా ఈ ఆహ్లాదకరమైనటువంటి ఈ బతుకమ్మ కుంటలో ఎంతోమంది ఎన్నో విధాలుగా ఆనందోత్సవాలతో గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఆడవారు బతుకమ్మలు ఆడుతుంటారు. తర్వాత క్రికెట్లు, పిల్లలు ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణం ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ దీనికి పూడికలు తీసే కార్యక్రమాలు మరియు ఇంకా దీన్ని చుట్టూ ఫినిషింగ్ కోసం చేసే ప్రయత్నంలో భాగంగానే మన కలెక్టర్ గారు ఈరోజు ఈ బతుకమ్మ కుంటను సందర్శించడం జరిగింది. ఈ సందర్శనలో భాగంగా ఈ బతుకమ్మ కుంటకి సుమారు నూట యాభై కోట్ల రూపాయలని మంజూరు చేశారు. ఈ నూట యాభై కోట్లకి అనేక అభివృద్ధి పథకాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఇక్కడి కలెక్టర్ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రథమంగా ఉన్నటువంటి ఈ బతుకమ్మ కుంటను అనేక రకాలుగా అభివృద్ధి చేస్తే పర్యాటకులను ఆకట్టుకునే విధంగా ఉంటుందని ఇక్కడ కలెక్టర్ గారి మరియు ఇక్కడ ప్రజల యొక్క ఆశ. ఈ ఆశలో భాగంగానే ఇక్కడ నీరు ఎండిపోయిన వైనం మనం చూస్తున్నాము. దీనిని అంతా మట్టిని తొలగించి మరియు వర్షాకాలం వచ్చేటప్పటికి ఈ ఈ మట్టిని అంతా తీసి మంచిగా మళ్ళీ నింపేసి ఆహ్లాదకరంగా తయారు చేసే పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ డోజర్లు, తర్వాత ట్రాక్టర్సు, వర్కర్సు, అనేక విధంగా స్టాల్సు, ఇక్కడ టెంపుల్సు ఇవన్నీ కూడా ఇక్కడ నిర్వహించి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయంతో ఉన్నది. ఇక్కడ ఉదయం లేవగానే అనేక మంది వ్యాయామాలు చేస్తూ ఉంటారు. మరియు సాయంత్రం వేళలు కూడా వ్యాయామాలు చేస్తూ చేయుటకు ఎంతోమంది ఇక్కడ జనగామలో ఉన్నటువంటి చాలామంది కూడా ఈ ఇక్కడ ఈ స్థలాన్ని వచ్చి వెళ్తుంటారు. మరియు పిల్లలు క్రికెట్లు ఆడడం, తర్వాత ఎంతో విధంగా ఇక్కడ ఆటలు ఆడుకుంటూ పాట పాడుకుంటూ సుఖజీవనంగా గడుపుతున్నటువంటి ఈ ప్లేస్ని మనం పర్యాటక కేంద్రంగా చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇప్పటికి నిర్ణయించి అందులో భాగంగానే ఇక్కడ తీస్తున్నటువంటి ఈ పూడిక మట్టిని తీసి మళ్ళా ఇక్కడ నీరు నింపి మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికి అనేక రకాలుగా ఈ కా ఈ బతుకమ్మ కుంటని మంచి నీరుతో నింపి చూడముచ్చటగా చేయాలన్న ఉద్దేశంతోనే మన ప్రభుత్వం నిర్ణయించి ఇక్కడ అనేక రకాలుగా వీళ్ళని ఆహ్లాదపరచడానికి రకరకాలుగా సేవ చేయాలని మరియు ఈ పర్యాటక కేంద్రాన్ని చేపలు వేసి తర్వాత ఇక్కడ బోట్లను కూడా ప్రదర్శించాలని ప్రతి వారు ఇక్కడ కూర్చుంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇందిరా పార్క్ ఏ రకంగా ఉంటుందో సెంటర్లో మన జనగామలో కూడా ఈ బతుకమ్మ కూడా అలాగే ఉంటుంది.